మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుతా ఉన్నా. మనము మరి అపోస్ మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు చాలా చక్కగా చేద్దాం, ఓకేనా? దాని తర్వాత మీనింగ్ చెప్పాలి, ఓకేనా? మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం ముందుగా ఒకసారి మీరు ఆల్రెడీ చదివేసేయండి, ఓకేనా? తీసి ఓకే. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ముందుగా మీరు మనసులో చదువుకోండి, ఓకేనా? తర్వాత గట్టిగా చదువుదాం, తర్వాత మీనింగ్ చెప్దాం, ఓకేనా? ఓకే, చదవండి అమ్మా.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను
వాక్యము నమ్మదగినదియు
వాక్యం నమ్మదగినదియు
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది.
ఆ పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
అట్టి వారిలో నేను ప్రధానుడను
అట్టి వారిలో అట్టి వారిలో నేనేమంటా ఉన్నాడు?
ప్రధానుడు
ప్రధానుడను.
అయినను నిత్య జీవము నిమిత్తము
అయినను అయినను ఇది సెకండ్ పార్ట్, కొంచెం మనం దాని అర్థం ప్రయత్నించుకోవాలి చేసుకొని. అయినను నిత్య జీవార్థమై నిమిత్తము,
నిమిత్తము తనను విశ్వసింపబో వారికి
అంటే యేసుక్రీస్తు ప్రభుని గురించి దేని కొరకు విశ్వసించాలి? నిత్య జీవం కొరకు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించు వారికి
నేను మాదిరిగా ఉండులాగున
నేను మాదిరిలా ఉండులాగున
యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతము
యేసుక్రీస్తు ప్రభు తన పూర్ణమైన దీర్ఘశాంతము
ఆ ప్రధాన పాపినైన
ఆ ప్రధాన పాపి అయిన
నా యందు కనపరచునట్లు
నా యందు కనపరచునట్లు నేను కనికరింపబడితిని.
నేను కనికరింపబడితి.
ఓకే, ఇంకొకసారి చద్దాము, కొంచెం దీని మీనింగ్ చెప్పాలి, ఓకేనా? పదహారో వచనంది, ఓకేనా? మళ్ళీ అందరం జాగ్రత్తగా చదువుదాం, ఓకేనా? దాని మీనింగ్ నేను ఈరోజు మీతో పంచుకోవాలని చాలా చక్కటి మీనింగా కాబట్టి మనం దాని మీనింగ్ ఏంది అని చదవండి అమ్మ. మళ్ళీ పదహారో వచనం.
అయినను నిత్య జీవం నిమిత్తము
ఆయనను నిత్య జీవం నిమిత్తము
తనను వారికి
అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని నిత్య జీవం కొరకు విశ్వసించబోతా ఉన్నారో వారికి ఆ, వారికి నేను ఒక మోడల్ లాగా ఉండేలాగా, మాదిరి లాగా ఉండేలాగా యేసుక్రీస్తు ప్రభు
నేను మాదిరిగా ఉండులా యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంత
తన పూర్ణమైన దీర్ఘశాంతమును
ఆ ప్రధాన పాపినైన
ఆ ప్రధాన పాపినైనా
నా యందు కనపరచునట్లు
నా యందు కనపరిచినట్లు నేను కనికరింపబడుతున్నట్టున్నాడు.
నేను కనికరింపబడితిని.
ఎందుకు పౌలు గారు కనికరింపబడ్డారు చెప్పండి? ఆ? మాదిరిగా ఉండుటకు. ఎవరికి మాదిరిగా ఉండుటకు? ఆ? ఎవరికి మాదిరిగా ఉండుటకు? దేవునిలో వచ్చు వారికి, యేసుక్రీస్తు ప్రభుని నిత్య జీవము కొరకు నమ్మి నమ్మబోయే వారికి ఈయనేముండాలంట? మాదిరిగా ఉండాలంట. ఎవరికి మాదిరిగా ఉండాలి? నిత్య జీవము కొరకు యేసుక్రీస్తు ప్రభును విశ్వసించే వారికి ఈయన మాదిరిగా ఉండలాగిన యేసుక్రీస్తు ప్రభు తన పూర్ణమైన ఏం చేసిండంట? దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాప వీళ్ళందరికంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే ప్రధాన పాపి అయిన నాయందు కనపరచునట్లు నేను కనికరించబడ్డా అంట.
ప్రధాన కనపరచునట్లు
అంటే దాని అర్థమేంది అని అంటే, నేను దేవుడు ఏదైతే పౌలు గారికి దీర్ఘశాంతం కనపరిచాడో అది ఎందుకు కనికరించాడంట? దీర్ఘశాంతం కొరకు, ఒకరికి మోడల్గా ఉండేలాగా. అంటే దీని ఒక భావం ఏంటంటే, నేనేదో దేవుడు నన్ను రక్షించినందుకు ఏం చేయకూడదు? గర్వపడకూడదు. దేవుడు ఏం చేసిండు నా పట్ల? తన పూర్ణమైన దీర్ఘశాంతం ఏం చేసిండు? కనపరిచిండు. అంటే దాని అర్థం అంటే పౌలు గారు ఊరికనే అలా రక్షణ పొందేశాడా? ఎలా పొంది? యేసుక్రీస్తు ప్రభు ఏం చూపెట్టిండు? పూర్ణమైన దీర్ఘశాంతం. ఏం చూపెట్టిండు? పూర్ణమైన దీర్ఘశాంతం ప్రధాన పాపి అయిన నాకు ఏం చేసిండు? చూపెట్టిండు. పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఈ పాపులందరూ ఉన్నారు కదా, వారిలో నేనేందంట? ప్రధానిని అంటా ఉన్నాడు. అంటే పాపులందరికంటే నేను నంబర్ వన్ పాపిని అంటా ఉన్నాడు. పాపులందరికంటే నేను కూడా గదే ఒప్పుకుందామని చెప్పాలనుకుంటున్నా. నేను మీ అందరినీ చూస్తూ ఉంటే మీ అందరికంటే నేనే పెద్ద పాపిని అని మంచిగా ఒప్పుకుంటున్నా. నిజంగానా? మీ మళ్ళీ మీరు ఎప్పుడైనా వేరే వాళ్ళని చూసి వీడు వేస్ట్ ఫెలో మారనే మారని అని అనుకున్నారా? లే. అంటే నాకు వేరే వాళ్ళని చూసినప్పుడు నాకు ఏమనిపించదు. ఎందుకంటే నేను ఎన్నెన్ని చేస్తే యేసుక్రీస్తు ప్రభు నా పట్ల దీర్ఘశాంతం వహిస్తుండో తెలుసు. ఊరికనే ఈడికొచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నానా ఏంది? కాదు కదా. లే మనం సో నన్ను ఒక మోడల్గా పెట్టిండు దేవుడు. నన్ను ఏం చేసిండు? మోడల్గా పెట్టిండు. దేనికి మోడల్గా పెట్టిండు? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవం కొరకు రక్షిస్తాడో ఈ శాంసన్ని చూడు, Samson israelని చూడు, పెద్ద ఐటమ్, మామూలు కాదు, ఈయన అలా చేస్తాడు. కానీ నేను ఈయనను దీర్ఘశాంతంతో ఏం చేసిన? దీర్ఘశాంతంతో నన్ను చెక్కుకుంటూ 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 రక్షణ పొందిన, ఎస్ పొందిన, నడుస్తున్న భయంతో వణుకుతో కొనసాగిస్తున్నా. కోపం, స్వార్థం, గర్వం, అసూయ, ద్వేషం ఇవన్నీ టప్పున పోయినాయి అనుకుంటుండ్రా? పోతాయా టప్పున? మీకు కూడా అనుభవం ఉంది కదా, దేవుడు దీర్ఘశాంతం చూపెడుతున్నాడు కదా, రోజుకింత చెక్కుతున్నాడు కదా. ఎస్ are no? లే అలాగనే పూర్ణంగా అయి బయటకు వచ్చిండ్రు చిన్న వచ్చిండ్రా ఎవరైనా చూ చూడాలి నాకు. లే సినిమాలు గవి గివి ఎప్పుడో మానేసిన, సిక్సర్ కొట్టిన, తాగుడు సినిమాలు గవన్నీ చోటమోట కేసులు. కానీ స్వార్థము, గర్వము, అసూయ, ద్వేషము, కోపము మామూలుగా కావు ఇవి. సో నన్ను దేవుడు ఏం చేసిండు? ప్రభు నేను అప్పగించుకున్న కొద్దీ మెల్లమెల్లంగా చెక్కుకుంటూ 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 తన పూర్ణమైన దీర్ఘశాంతం ఏం చేసిండు? నా పైన కనికరించిండు.
కనికరించి ఇప్పుడు మోల్డ్ అయ్యి మోల్డ్ అయ్యి మోల్డ్ అయ్యి నాకు గర్వం రాలే. ఏమొచ్చింది? కనికరం. నన్ను ఒక మోడల్గా పెట్టిండు. సో నేను ఈడ నిలబడ్డా అంటే ఎంతో దేవుడు నన్ను చెక్కుకుంటా చెక్కుకుంటా నన్ను సరి చేసుకుంటా వచ్చిండు. దేని కొరకు ఈ సాక్ష్యం చెప్తున్నా? మీరు కూడా నా నేను ఎలాగనైతే దేవుడు నన్ను చెక్కుకుంటా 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 నిజంగానే పరిశుద్ధుణ్ణి చేసిండో అలా మీరందరినీ కూడా చేస్తాడు. ఆమేన్. సో ఎవరినైనా చూసినప్పుడు నేనేమనుకుంటా, నేను నాకంటే మంచోళ్ళే అనుకుంటున్నా, కానీ నాకంటే చెడ్డోళ్ళు అనుకున్నట్లేదు మిమ్మల్ని. నేను మీకు తెల్ అంటే నేను యథార్థంగా చెప్తున్నా. సో మీరు కూడా ఏం చేయండి, ఎవరినైనా చూసినప్పుడు మీరందరు కూడా అన్నారు కదా, ఏమని ఇప్పుడు మేము కూడా పాపులు, నేను పాపి అనగానే మీరు అందరు అన్నారు. కానీ మనుషులను చూసి ఏం చేస్తాడు, ఆడ అట్లా ఈడిట్లా ఈడిట్లా ఆడ రక్షణ పొందుతాడా, ఓ వామ్మో అట్లా అన్నారనుకో. ఏమన్నాడో యేసుక్రీస్తు ప్రభు కొంచెం మీనింగ్ తెలుసుకోవాలి. కడపటి వారు మొదటి వారు లాస్ట్లో పోతావు, జాగ్రత్త, వాళ్ళు టప్పున వెళ్ళిపోవచ్చు. సో మనం ఎవరిని ఏం చేయకూడదు, క్రిటిసైజ్ చెయ్యకూడదు. ఏం చేయకూడదు? వీళ్ళు ఇట్లనే, వీళ్ళు ఇట్లనే, వీళ్ళు ఇట్లనే. లే, నేను ఎవరినైనా చూసేలాగా ప్రభులాగా, ప్రభు ఎవరినైనా వదిలేస్తాడు అనుకుంటున్నా. ఒక డాక్టర్ ఉన్నాడు, ఎట్లయినా పోతాడు వదిలేద్దాం ఇన్ని అని వదిలేస్తాడా? ఏం చేస్తాడు? ఏమైనా చేసి రివైవ్ చేయడానికి ట్రై చేస్తాడు. అంటే ప్రాణం పోయడానికి ట్రై చేస్తాడు, రివైవ్ చేయడానికి. అట్లా దేవుడు వదిలేస్తాడా అనుకుంటుండ్రా? ఎవరిని వదిలే, యూదాస్ ఇస్కరియోతును వదిలేసిండా దేవుడు? వదిలే, ఆయన పాదాలు కూడా కడిగిండు కదా. అయినా పోతా అంటే మనం ఏం చేయలేం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఒకరిని ఉమ్మేసినా కానీ, ఆయనను అవమానించిన, నిందించిన, సర్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు యూదాస్ ఇస్కరియోతు కాలు కడగడం అంటే మామూలు విషయం కాదు. సో అలా దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడు? తన దీర్ఘశాంతం, తన దీర్ఘశాంతం ఏం చేస్తాడు? కనపరిచాడు నా యందు, నన్ను ఒక మోడల్గా పెట్టాడు. ఎస్, నేను ఇది నా వాస్తవం చెప్తా ఉన్నా.
నేను ఈడ ఈ ఈ స్టేజ్లో నిలబడడానికి కారణము దేవుడు ఎంతో నా పట్ల దీర్ఘశాంతం చూపించి చెక్కుకుంటూ చెక్కుకుంటూ నా కోపంని, నా గర్వంని, నా స్వార్థంని, నా ధనాపేక్షని, కామాతృతని, వీటిని అన్నిటినీ చెక్కుకుంటూ చెక్కుకుంటూ నా ఎడలేం చూపించాడు? దీర్ఘశాంతం. దానికి నేను మోడల్ని. దానికి ఎవరిని నేను మోడల్. మీరెవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దు, ఎవరిని కూడా చూసి డిసప్పాయింట్ కావద్దు. మనం తెలుగు బైబిల్లో ఒక మాట ఉన్నది, ఓకేనా? అది తెలుగు బైబిల్లోనే ఉన్నది. మరి ఎందుకున్నదని నేను దాన్ని రీసెర్చ్ చేయాలి, చూడాలి. ఓకే, లూకా సువార్త ఆరో అధ్యాయం చివరి మాటలలో మీరు మరి మీ శత్రువులను ప్రేమించుడి, అప్పియుడి, ఎట్టి వారిని గురిచైనా కానీ నిరాశ చేసుకొనకుడి అని ఉన్నది. మీది ఎప్పుడైనా చదివినరా? లేకపోతే ఈ దినం చదవండి. లూకా సువార్త ఆరో అధ్యాయం చివరి మాటలలో ఉంటుంది. నేను రెఫరెన్స్ థర్టీ ఫైవ్ చదవండి పాప.
మీరైతే ఎట్టివారిని గూర్చియైనను
మీరైతే మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక ఆ మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి.
నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించి మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును.
ఆ వామ్మో, ఏమున్నది అక్కడ? ఎట్టి వారిని గురించైనా ఏం చేసుకోవద్దంట? కొందరిని మనం చూడంగానే ఏమనిపిస్తుంది, అమ్మా ఆయనకి చెప్పుకుంటూ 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 వచ్చినా కానీ ఒకరు ప్రార్థన చేసిండ్రంట. ఏమని? ప్రభువా మా ఇంటి ముంగట కొండున్నది, పోవాలే పోవాలే పోవాలే, నువ్వే చెప్పినావు కదా ప్రభువా విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండ పోతుందని. అంటే మౌంటైన్ కొండ కూడా తీసుకుపోయి లోతైన సముద్రంలో పడమంటే ఏం చేస్తుందంట? పడుతుందంట. ఈ ఈయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈయనకేమైంది? ఈయనను అడిగినట్ట, మళ్ళీ ప్రార్థన చేస్తున్నాం ప్రార్థన చేస్తున్నాం, మళ్ళీ పోయింది ఆ కొండ. అయ్యా నాకు ముందే తెలిసిపోదని. అయినా కానీ ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నాడు? విశ్వాసం లేకుండా చేస్తున్నాడు. చాలాసార్లు మనం కూడా ఏం చేస్తాడు? మారడు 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 ప్రార్థన చేస్తాడు. అది ముందుగానే ఏమున్నది? సో మీరు విశ్వాసమూలంగా కాందేదో అది ఏంది? పాపము అన్నాడు. ఏంది?
ఆ, ఒక్కసారి మనం చేద్దాం. రోమీయులకి రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం చివరి లైన్, ఏదైతే విశ్వాస మూలంగా కాందో అది పాపము. అట్లనే ఉన్నదా చూడండి. విశ్వాస మూలంగా కాందేదియో అది ఏంది? ఆ, ఏదైనా చేస్తే ఎలా చేయాలి? విశ్వాసంతో చేయాలి. ఎవరి మీద విశ్వాసంతో? దేవుని మీద విశ్వాసం. మీరు ఎవరికైనా మీ ఇంట్లో అనారోగ్యంగా ఉన్నదనుకోండి, ఒక మంచి వైద్యుని పేరు మీకు తెలుసా, అరే ఆ డాక్టర్ దగ్గరకు పోతే ఆయన చాలా మంచి డాక్టరు, ఆయన ఈ రోగంనైనా కానీ మంచిగా చేస్తాడని ఎట్లా పోతారు? ఎట్లయినా పోతాడులే అని తీసుకోపోతారా, లేకుంటే ఆశతోటి పోతారా? ఏ డాక్టర్కైనా కానీ అంటే ఒక దగ్గర తీసుకోపోతే ఫెయిల్ అవుతుండొచ్చు, కానీ ఆ వ్యక్తిని దేవుని దగ్గర తీసుకపోతే దేవుడు చేయగలుగుతాడా, చేయలేడా? కొంచెం గట్టి చెప్పండి. నిజంగా చేస్తాడా? సో ఇప్పటి నుంచి ఎట్లా చేయండి మీ ప్రవర్తనని, ఎంత ఖతర్నాక్ అని ఉండని, ప్రభు ఇది నీకు పాసిబుల్, ఇదేంది నీకు పాసిబుల్ నీకు ప్రభు మీరు ట్రై చేయండి దేవా. ఏం ప్రార్థన చేయాలి? మీరు ట్రై చేయండి, నేను నా ప్రవర్తనని చక్కదిద్దుకొని ట్రై చేయండి, నేను ఒక మాదిరిగా ఉండడానికి, నేను కూడా పెద్ద ఐటమ్నే ప్రభు, నేను కూడా నిజంగా చెప్తున్నా, లేకపోతే వేషధారణ అయితే నేను నేను కాదు, ఉన్నది ఒప్పుకుంటున్నా మేము ముంగట. దేవుడు నన్ను ఎంత ఓడ్చుకొని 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 ఈ స్టేట్కి వచ్చిన, మామూలుగా వచ్చిన అనుకుంటున్నారా? నో, నలగగొట్టుకొని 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 ఈ స్టేజ్కి వచ్చి మాదిరిగా నిలబడి మీకు చెప్తా ఉన్నా. అందుకని పరిచర్యకు వచ్చిన నేను మోడల్గా ఉండి, okay Prabhu, I will not get disappointed, నేను నిరాశ చెందా, ఎట్టి వారిని గుడిసైనా కానీ ఏం చెందా. ఇవాళ ఒక వర్స్ నేర్చుకున్నాం, అదేంది? ఎట్టి వారిని గురించి మీరు ఏం చేయకూడదు. చదివిండ్రు కదా, బైబిల్లో ఉన్నది కదా. సో ఇప్పటి నుంచి ఎట్టి వారిని గురించి అయినా నిరాశ చేసుకుంటారా? చేసుకోవద్దు. దేవుడు ముందుగాల మనల్ని ఎలా సరిదిద్దాడో, ఎన్నిసార్లు తప్పులు క్షమించాడో ఒకసారి ఆలోచించుకోండి.
కదా. Yes or no? So మనం ఏం చేయాలి? అందుకని మంచిగా అయిన తర్వాత మనం చిన్న పిల్లల్లాగా ఈ తాతలు కొడతా ఉంటారు, ఓకేనా? పిల్లల్ని, ఏయ్ రెండెక్కం రెండు చెప్పురా అంటే ఆయనకి రెండెక్కం రెండు పదిసార్లు నేర్చుకుంటాడు, అయినా తప్పు చేస్తాడు. చూడు నేను ఎంత కరెక్ట్ చెప్తున్నానో, రెండు రెండు రెండుల నాలుగు, రెండు మూడుల ఆరు, ఎంత కరెక్ట్ చెప్తున్నా చూడు నేను. ముసలోని అయినా డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చింది, నీకు కూడా ఫస్టే వచ్చిందా రెండెక్కం? చెప్పండి మీరు, చెప్పండి. ఎన్నోసార్లు టీచర్ కొడితే వచ్చింది. ఈయన ఎన్నో దినాల నుంచి నేర్పించుకుంటా నేర్పించుకుంటా చిన్నని కొడతాడు, ఏయ్ నాలాగా నేర్చుకో, నువ్వెప్పుడు నేర్చుకున్నావు, ఎన్నిసార్లు పడితే నేర్చుకున్నావు. సో నేను ఎవరిని బెత్తం తీసుకొని కొట్టదలుచుకోలేదు, ఎందుకంటే నేను ఎన్నిసార్లు దేవుడు నన్ను నేర్పించిండు, కానీ నేను పందిలాగా బొర్రలే అందులో గొర్రెలాగా ఏం చేసిన లేచి దులుపుకొని ముంగట పోయినా. నీతిమంతుడు ఏడు సార్లు పడినను ఏం చేస్తాడు? లేస్తాడు. గొర్రె పందిని గురించి తెలుసు కదా మనకి. గొర్రె ఏంది బురదలో పడితే దులుపుకొని ముందు పోతుంది. పంది ఏం చేస్తుంది? అబ్బా మంచిగా దొరికింది నాకు అని అనలే. మనం ఎవరిలాగా ఉండాలి? గొర్రెలాగానా పందిలాగానా? ఓకే. సో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మేము ఎట్టి వారిని గురించి అయినా కానీ నిరాశ చేసుకొనకుండా నన్ను మోడల్గా పెట్టినావు ప్రభువా, నన్ను ఎలా మార్చినావో ఒక్కసారి నన్ను చూసుకొని ఇతరులను ప్రేమించుటకు ఎట్టి వారిని గురించి నిరాశ చేసుకోకుండా అవిశ్వాసంతో ఏది చెయ్యకుండా ప్రభువా నేను మాదిరిగా ఉండి మీరు శక్తిమంతులు, మీరు మంచి మంచి బండ హృదయాలని పగలగొట్టిన వారు, మీరు కొండ లాంటి బండ లాంటి మొండి హృదయాలని మండించే దేవుడు. కాబట్టి ప్రభువా మేమందరము వారికి ఒక మోడల్గా ఉండి గర్వపడకుండా మమ్మల్ని మేము తగ్గించుకొని మాదిరిగా ఉండి ప్రార్థన చేయుటకు, మీకు సాక్షిగా ఉండుటకు, ఎంకరేజ్ చేయుటకు మాకు సహాయం దయచేయండి అని ప్రార్థన చేస్తాం. మనమందరం లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. వందనాలయ ప్రభా. మేము.